Hello friends, welcome to my channel. Today's recipe grape jelly అండి. ఇది చక్కగా చాలా టేస్టీ టేస్టీ ఈజీగా చేసుకునే స్వీట్ అనమాట. గ్రేప్ జెల్లీ are గ్రేప్ హల్వా అండి. ఎంత బాగుంటుందంటే అంత నోట్లో వేస్తే కరిగిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? పదండి, ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా గ్రేప్స్ అండి, ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ గ్రేప్స్ని కొంచెం సాల్ట్ వాటర్లో వేసేసి కడిగి శుభ్రంగా స్ట్రెయిన్ చేసుకుందాము. ఇది స్వీట్ అండి, గ్రేప్స్ తోటి, గ్రేప్ జ్యూస్తో స్వీట్ అనమాట. లైట్గా ఉంటుంది, స్వీట్ ఎక్కువ వేసుకోకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మనం తీసుకునే ఫ్రూట్స్ బట్టి మనం తీపి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక హాఫ్ కేజీ వరకు అయితే గ్రేప్స్ తీసుకున్నాను. స్ట్రెయిన్ చేసుకొని ముందుగా దీన్ని మిక్సీ జార్లో వేసుకుందామండి. మనం జ్యూస్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, గ్రేప్స్ని మిక్సీ జార్లో వేసి కొంచెం ఒక కప్పు వాటర్ అయితే పోసుకోండి, దీనిలో సరిపోతుంది.
కొద్దిగా వాటర్ వేసుకుంటే చాలు.
దీన్ని మనం స్ట్రెయిన్ చేసుకుందాము. చూడండి, స్ట్రెయిన్తో స్ట్రెయిన్ చేసుకున్నాము. దీన్ని మనం ఇప్పుడు కొలత వేసుకుందాము. చూడండి, మనకి ఒక 3 గ్లాసుల వరకు కొలత వచ్చింది.
ఏదైనా ఏ కటోరీ అయినా తీసుకోండి మీరు, కొలత ప్రకారం చెప్తున్నా నేను. ఒక 3 గ్లాసులు అయింది ఇది. ఇప్పుడు మనం ముప్పావు గ్లాసు సరిపోతుందండి షుగరు. షుగర్ కానీ బెల్లం పౌడర్ కానీ తీసుకోండి, ముప్పావు గ్లాస్ సరిపోతుంది. దాదాపుగా 150 గ్రామ్స్ సరిపోతుందండి షుగరు. షుగరు చూసుకొని వేసుకోండి, తక్కువ ఎక్కువ. అవి గ్రేప్స్ కాబట్టి, స్వీట్ గ్రేప్స్ కాబట్టి చాలా స్వీట్గా ఉంటుంది, కొంచెం తక్కువ వేసుకున్నా ఇబ్బంది లేదు. ఓకే, ఇలా చూడండి, నాకు కొలతకి 600 మిల్లీగ్రామ్స్ ఉందండి ఇది. నా కొలతలో 3 గ్లాసులు అంటే ఒక్కొక్కటి 200 ml అండి, అంటే 600 ml juice తీసుకున్నాను. దీనికోసం నేను ఒక 150 గ్రామ్స్ వరకు షుగర్ తీసుకున్నాను. ఇప్పుడు నేను కార్న్ స్టార్చ్ తీసుకున్నానండి, కార్న్ పౌడర్, కార్న్ ఫ్లోరు. ఇది ఒక 3 టేబుల్ స్పూన్, 3 గ్లాసులు అయింది కదా మనకి. ఒక గ్లాస్కి 1 టేబుల్ స్పూన్ చొప్పున 3 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్లో స్మూత్గా కలుపుకోవాలి. గడ్డలు లేకుండా చక్కగా లమ్స్ ఏమి లేకుండా స్మూత్గా కలిపేసుకుందాం. కొంచెం వాటర్ సరిపోతుంది దీనికి. ఇప్పుడు స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ ఒకటి పెట్టుకుందాము. చూడండి, నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి దీనిలో నేను షుగర్ వేస్తున్నాను. మనం కొలత పెట్టుకున్న షుగర్ ఉన్నది కదా, మీ షుగర్ మాత్రం నేను 150 గ్రామ్స్ వేసుకున్నాను నేను. 600 ml జ్యూస్కి వేసుకున్నా. ఈ జ్యూస్ని దీనిలో పోసేద్దాం. ఇది బాగా ఒక గరిటె తీసుకుని స్టిర్ చేస్తూ ఉండాలి, అయితే గట్టిగా అయిపోతుంది. పాకం వచ్చే వరకు, చిక్కబడే వరకు కొంచెం మనం దీన్ని స్టిర్ చేయండి. అంటే పంచదార కరిగిపోవాలి కంప్లీట్గా. ఇప్పుడు మనం ఒక స్క్వేర్గా ఉన్న, స్క్వేర్ కానీ రౌండ్ కానీ ఏదైనా సరే పర్వాలేదు, నేను ఒక స్క్వేర్గా ఉన్నటువంటి బాక్స్ తీసుకున్నాను. లేదంటే మనం కేక్ టిన్ కూడా తీసుకోవచ్చు. దీనిలో అడుగున గీతో గ్రీస్ చేసుకుందాము.
దీనిలో ఇప్పుడు అడుగున మనం వాటర్ మెలన్ సీడ్స్, తర్వాత పంప్కిన్ సీడ్స్ వేసుకుందాం. ఈ గార్నిష్ కోసం అండి. దీంతో పాటు మనం ఆల్మండ్స్ కానీ, తర్వాత కాజు, కిస్మిస్ ఏవైనా వేసుకోవచ్చు. ఈ జ్యూస్ను షుగర్ కుక్ అవుతుంది బాగా, కొంచెం బాగా కుక్ అవనిద్దాము. కళకళలాడుతుంది కదా. ఇప్పుడు మనం దీనిలో ఒక కొంచెం పించ్ కొద్దిగా సాల్ట్ అండి, చాలా కొంచెం బ్యాలెన్స్ చేసుకోవటానికి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు యాలక పొడి వేద్దాం. ఓకే, షుగర్ అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే, మనం కార్న్ ఫ్లోర్తో కలుపుకున్నాం కదా, కొంచెం వాటర్ వేసి ఇది పోద్దాం. దీనిలో వేసి బాగా తిప్పుతూ ఉండాలి దీన్ని. వెంటనే చిక్కబడిపోతుందండి, బాగా తిప్పండి. చూసారా, ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి, నెమ్మదిగా కుక్ అవుతుంది. అప్పుడు దీనిలోనే మనం ఒక టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోవచ్చు, కొంచెం షైన్ అవుతూ ఉంటుంది మనకి జెల్లీ. చూసారా, ఇది బాగా చిక్కబడుతుంది, కుక్ అయిపోతుంది అనమాట. బాగా సైడ్స్ బబుల్స్ వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. బాగా కుక్ అయిపోయినప్పుడు మనకి సైడ్ నుండి బబుల్స్ వస్తాయి, అప్పుడు స్టవ్ ఆపేద్దాం. అప్పటి వరకు తిప్పుతూనే ఉండండి, లేకపోతే గట్టి పడిపోతుంది. న్యాచురల్గా కలరే, మనం ఏం ఫుడ్ కలర్స్ ఇలాంటివన్నీ యూజ్ చేయని అవసరం లేదు. గ్రేప్స్ గ్రేప్ కలర్ వచ్చేస్తుంది. ఎంత చక్కగా మెరుస్తుందో చూసారా, షైనీ షైనీగా మనకి హల్వా రెడీ అయిపోతుంది. జెల్లీ అన్నమాట, గ్రేప్ జెల్లీ. చూడండి, నేను ముందు దీనిలో తీసుకున్నాను, క్వాంటిటీ సరిపెట్టట్లేదని చెప్పి నేను కేక్ టిన్ తీసుకున్నాను. ఒక స్క్వేర్గా ఉన్న కేక్ టిన్ను దీనిలో వేద్దాం మనం.
చూడండి, మన జెల్లీ కుక్ అయిపోయింది, గ్రేప్ జెల్లీ. పక్క సైడ్ నుండి ఎప్పుడైతే బబుల్స్ వస్తున్నాయో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. మధ్యలో వచ్చే కాకుండా సైడ్ నుండి కూడా బబుల్స్ వస్తూ ఉంటే కుక్ అయిపోయినట్టు, లేకపోతే మాడిపోతుంది. కుక్ అయిపోయినాక ఇప్పుడు మనం వేరే సర్వింగ్ బౌల్లోకి ఒక మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి టిన్లోకి వేసుకుందాము. చూడండి, స్టవ్ మీద నుండి దించి మనం దీనిలోకి నెమ్మదిగా వేసేసుకుందాం. చూడండి, మనం చక్కగా దీన్ని సర్దేద్దాము నాలుగు వైపులా. దీన్ని ఒక గంట పాటు, ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరిపోద్దండి, చల్లారిపోయి గట్టి పడిపోతుంది. ఓకే, దీన్ని సర్దేసాము. చూసారు కదా ఎంత ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో జెల్లీ తయారు చేసుకున్నాం. హల్వా అనొచ్చు దీన్ని, గ్రేప్ జెల్లీ అనొచ్చు, ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి జెల్లీ అంటున్నాను నేను. Okay, grape jelly ready, sweet. దీన్ని చల్లారినాక ఎలా ఉందో చూద్దాము. చూడండి, మన జెల్లీ చల్లారిపోయింది. ఒక ప్లేట్కి చక్కగా గీత గ్రీస్ చేద్దాము. దీని మీద బోర్లించి మనం దీన్ని వెనక్కి తిప్పుదాము. చూడండి, ప్లేట్లో వేసి వెనక్కి బోర్లించి ఒకసారి ట్యాప్ చేసి తీద్దాము. వావ్, చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నది కదా జెల్లీ. అంతే అండి, చూసారుగా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. దీన్ని చక్కగా ముక్కలు కట్ చేసుకుందాం. ఇంకొంచెం ఇంకా కొద్దిగా థిక్గా వేసుకుంటే బాగా ఇంకా బాగా వస్తుంది.
చూసారా, softy softy jelly, grape jelly or halwa ఏమైనా అనొచ్చు. టేస్టీ టేస్టీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు మనం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. చూడండి ఎంత స్మూత్గా, ఎంత సాఫ్ట్గా, చాలా బాగుంది. ఓకే అండి, thank you for watching.